ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీలో డిఏడిఆర్ ఎంత శాతం మెర్జ్ అవుతుంది, బేసిక్ ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. ఇక పీఆర్సీ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు పెరిగిన ధరలు ఆధారంగా వేసుకుని ప్రభుత్వం ఇస్తుంది. అయితే మనకు ఇటీవలే పదకొండవ పీఆర్సీ ఇవ్వడం జరిగింది. అయితే పదకొండవ పీఆర్సీ అనేది వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి అమలు చేయాలి. కానీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి జీతంతో కలిపి ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ పదకొండవ పీఆర్సీ కాల వ్యవధి రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైవ తేదీ నాటికి పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పన్నెండవ పీఆర్సీ అమలు కావాల్సి ఉంది. ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చే రిపోర్టు సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త పీఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏడిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. ఒకవేళ పన్నెండవ పీఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏడిఆర్ ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై మూడు డిఏతో కలిపి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి డిఏడిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం డిఏడిఆర్ మెర్జ్ అవుతుంది. ఇప్పుడు పన్నెండవ పీఆర్సీ అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో తెలుసుకోండి. పీఆర్సీ ఇచ్చే క్రమంలో షిప్మెంట్ అనేది ఎంతో కీలకం. పదకొండవ పీఆర్సీలో ఇరవై మూడు శాతం షిప్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ముప్పై శాతం షిప్మెంట్ ఇస్తారు అని అనుకుంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ సుమారుగా ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం ప్లస్ షిప్మెంట్ ముప్పై శాతం మొత్తం అరవై మూడు పాయింట్ అరవై ఏడు శాతం బేసిక్ పెరుగుతుంది. అంటే ఉదాహరణకు ఒక ఉద్యోగికి బేసిక్ నలభై వేలు రూపాయలు అనుకుంటే దానికి one sixty three point sixty seven calculate చేసినట్లయితే పెరుగుదల ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుందండి. అంటే నలభై వేలకి ఇరవై ఐదు వేలు పెరుగుతుంది. అంటే ఉద్యోగి యొక్క పే స్కేల్ నలభై వేలతో పాటు అదనంగా ఇరవై ఐదు వేలు పెరిగి మొత్తం అరవై ఐదు వేల వరకు పెరుగుతుంది. అలాగే ఇంకా ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం వరకు ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై డిఏలు నాలుగు పాయింట్ యాభై ఐదు శాతం వరకు ఉంది. అంటే మొత్తం నాలుగు డిఏలు పది పాయింట్ తొంభై రెండు శాతంగా ఉంది. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి ఉద్యోగులు కోరుచున్నారు.